హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందాక ఒక వీడియోలో నేను ఫుల్ డీటెయిల్స్ పెట్టాను కదండి, అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి చెక్ చేసుకోండి అని. దానివల్ల డైరెక్ట్గా అకౌంట్ చూపించకూడదంటండి, అందుకని ఆ వీడియో డిలీట్ చేశాను. ఆ అకౌంట్లో అయితే పడుతున్నాయండి, ఒక్కొక్కరికి 16,500 ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకైతే వేస్తున్నారు. అంతేకాదండి, ఇల్లు పూర్తిగా కొట్టుకెళ్ళిపోయిన వాళ్ళకి 18,000 అకౌంట్లో వేస్తున్నారండి. ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకైతే మాత్రం 16,500 జమ చేస్తున్నారండి. గుడిసెలు ఉండి ఎవరైతే ఆ గుడిసెలు కొట్టుకెళ్ళిపోయినాయో వాళ్ళకి మాత్రం 18,000 జమ చేస్తున్నారండి. వాళ్ళకైతే మాత్రం ఇక పూర్తిగా అయితే రేపటి లోపల కంప్లీట్గా అందరికీ కూడా అందిస్తారంటండి. ఇక ఎవరైతే వరద బాధితులు ఉన్నారో ఈ గుడిసెలు కోల్పోయిన వాళ్ళకైతే 18,000, ఇక ఇళ్ళు దెబ్బతిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం 16,500 అకౌంట్లో జమ అవుతున్నాయండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని అందరికీ చేరేలాగా దయచేసి షేర్ చేయండి. వరద బాధితులందరికీ కూడా రీచ్ అయ్యేలాగా ఈ వీడియో వాళ్ళు కూడా చెక్ చేసుకునేలాగా ఉంటారండి. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా దయచేసి తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.